Ap Subsidy Loans, చంద్రబాబు ప్రభుత్వం భారీ శుభవార్త. ఉచితంగానే 4 లక్ష రూపాయలు పొందండి. సబ్సిడీ రుణాలు, చంద్రబాబు ప్రభుత్వం భారీ శుభవార్త. ప్రజలకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. బడుగు బలహీన వర్గాల ఆర్థిక ఎదుగుదలకు సహకారం అందించేందుకు ప్రత్యేక పథకాన్ని అమలులోకి తీసుకువచ్చింది. బీసీ కార్పొరేషన్ స్వయం ఉపాధి పథకాలు, రుణాలు. ఈ పథకం ద్వారా బీసీ కార్పొరేషన్ కు సంబంధించిన స్వయం ఉపాధి పథకాలు అర్హులైన అభ్యర్థులకు అందుబాటులో ఉంటాయి. జనవరి 8 నుండి 31వ తేదీ వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించబడతాయని జిల్లా కలెక్టర్ పి. రంజిత్ బాషా తెలిపారు. Ap Subsidy Loans 2025 ప్రధాన వివరాలు. యూనిట్ల మంజూరు: బీసీ లబ్ధిదారులకు 1673 యూనిట్లు, ఆర్థికంగా వెనుకబడిన కులాలకు 171 యూనిట్లు. సబ్సిడీ: యూనిట్ల ఏర్పాటుకు 50% సబ్సిడీ అందించబడుతుంది. మిగతా 50% బ్యాంకు రుణాల ద్వారా అందించబడుతుంది. గరిష్ట రుణ సౌకర్యం: ఒక్కో యూనిట్కు గరిష్టంగా 8 లక్ష రూపాయలు రుణ సౌకర్యం అందించబడుతుంది. ఇందులో సబ్సిడీగా 4 లక్ష రూపాయలు మంజూరు చేయబడతాయి. Ap Subsidy Loans దరఖాస్తు ప్రక్రియ: అభ్యర్థులు OBMMS portal ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసేటప్పుడు అవసరమైన పత్రాలు సమర్పించాలి. Ap Subsidy Loans ఎంపిక ప్రక్రియ: మండల స్థాయి సెలక్షన్ కమిటీ అర్హత కలిగిన లబ్ధిదారులను ఎంపిక చేస్తుంది. ఎంపికైన లబ్ధిదారులకు బ్యాంకులు నిర్దేశించిన గడువులోపు రుణాలు మంజూరు చేస్తాయి. అవగాహన కార్యక్రమాలు: ప్రాంతస్థాయి ప్రజలకు ఈ పథకం వివరాలు తెలియజేయడానికి ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కర్నూలు బీసీ కార్పొరేషన్ కార్యాలయం సందర్శించి అవసరమైన సమాచారం పొందవచ్చు. ఎస్సీ, కాపు కార్పొరేషన్లకు మరింత సమాచారం. ఈ పథకానికి సంబంధించి ఎస్సీ, కాపు కార్పొరేషన్ల మార్గదర్శకాలు త్వరలోనే ప్రభుత్వం విడుదల చేయనుంది. బీసీలకు 2 లక్ష రూపాయలు నుంచి 5 లక్ష రూపాయలు వరకు రుణాలు ఇవ్వనుంది. ఇందులో సగం రాయితీ ఉంటుంది. జనరిక్ మందుల దుకాణాలు ఏర్పాటు చేసుకునేందుకు 8 లక్ష రూపాయలు ఇవ్వనుంది. ఇందులో 4 లక్ష రూపాయలు రాయితీ ఇస్తారు. ఏప్లకు కూడా స్వయం ఉపాధి పథకాలు అందిస్తోంది. ఇందులోనూ 50% రాయితీ ఇస్తోంది. కీలక తేదీలు: దరఖాస్తు ప్రారంభం జనవరి 16, 2025. దరఖాస్తు చివరి తేదీ జనవరి 31, 2025. ఈ పథకం ద్వారా బీసీ మరియు ఈబీసీ వర్గాల అభ్యర్థులు ఆర్థికంగా స్వయం ఉపాధి అవకాశాలు పొందగలరని జిల్లా కలెక్టర్ తెలిపారు.
అందుకే ఆసక్తి కలిగిన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఏ పత్రాలు సమర్పించాలి? ఆధార్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా సమాచారం. AP Subsidy Loans 2025 apply process. ఇప్పటి వరకు వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఈ లోన్స్ అనేవి మీ మండలం పరిధిలోని ఎంపీడీఓ ఆఫీసులో అప్లై చేయాలి. మరింత సమాచారం కొరకు మీరు మీ మండల కార్యాలయమును సంప్రదించవచ్చును. మాకు సంప్రదించండి. అల్లూరి సీతారామరాజు జిల్లా వారు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కొరకు మా మీసేవ సెంటర్ను సంప్రదించండి. ఆన్లైన్ చేస్తాము.